కొన్నేళ్లుగా రాజకీయాల్లో కనిపించకుండా పోయిన గల్లా ఫ్యామిలీ మళ్లీ పాలిటిక్స్లో యాక్టివేట్ అయ్యే టైం వచ్చేసిందట. గత ఎన్నికల్లో రాజకీయ సన్యాసం చేస్తున్నట్లు ప్రకటించిన గల్లా జయదేవ్ టీడీపీలోకి రీఎంట్రీ ఇవ్వడం ఖాయమైపోయిందట. మరి ఆయన మనసు ఎందుకు మార్చుకున్నారు? ఆయన మనసు మారేలా చేసింది ఎవరు? లోపల ఏం జరిగింది? ఈ స్టోరీలో చూద్దాం.
మొన్నటి వరకు జగన్ సర్కార్ నడిచింది. ఇప్పుడు కూటమి ఆధ్వర్యంలో చంద్రబాబు సర్కార్ ఏర్పడింది. కాబట్టి అప్పుడున్న ఈక్వేషన్స్ సహజంగానే ఇప్పుడు ఉండవు కదా. పైగా కొత్త ఈక్వేషన్స్ కనిపించడం మామూలే కదా. ఈ క్రమంలో గతంలో చంద్రబాబు హయాంలో ఎంపీగా కీలకంగా కనిపించిన గల్లా జయదేవ్ మళ్లీ యాక్టివేట్ అవుతున్నారంటూ ఏపీ రాజకీయాల్లో ప్రముఖంగా వినిపిస్తోంది. గతంలో రాజకీయాలకు దూరంగా ఉంటానని ప్రకటించిన జయదేవ్ ఆ ప్రకటన తర్వాత దాన్నే మెయింటైన్ చేస్తూ వచ్చారు. పూర్తిగా తన వ్యాపార కార్యకలాపాలకే పరిమితమయ్యారు. కానీ ఇప్పుడు అదే గల్లా జయదేవ్ మళ్లీ చంద్రబాబు హయాంలో దూసుకుపోయేందుకు రెడీ అవుతున్నారట. ఆయన పార్టీలో చేరే ముహూర్తం కూడా రేపో మాపో అంటున్నారు. వైసీపీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న 11 మంది ఎమ్మెల్యేలు 10 మంది దాకా పార్టీలు మారే అవకాశాలు ఉన్నాయనే టాక్ నడుస్తోంది. ఇద్దరు ముందస్తుగానే తమ పదవులకు రాజీనామాలు చేశారు. దీంతో ఆ ఇద్దరిలో ఒకరి స్థానం నుంచి మాజీ ఎంపీ గల్లా జయదేవ్కు అవకాశం ఇవ్వడానికి కూడా లైన్ క్లియర్ అయినట్లు తెలుస్తోంది. అందుకు ప్రధాన కారణం కూడా లేకపోలేదు. ప్రస్తుతం వైసీపీ నుంచి రాజ్యసభలో ప్రాతినిధ్యం వహిస్తున్న వారిలో మాజీ సీఎం జగన్ కు అత్యంత సన్నిహితుల్లో మోపిదేవి వెంకటరమణ కీలకమైన నేత. ఆయనతో పాటు నెల్లూరు జిల్లాలో టీడీపీలో అరంగేట్రం చేసి వైసీపీ నుంచి రాజ్యసభ సభ్యుడిగా ఉన్న బీద మస్తాన్రావు కూడా పదవికి రాజీనామా చేయడానికి సుముఖంగా ఉన్నట్లు సమాచారం. ఆ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు నుంచి కూడా మాట తీసుకున్నట్లు సమాచారం. దీంతో వారిద్దరి స్థానాల్లో టీడీపీ కూటమి మరో ఇద్దరికి అవకాశం కల్పించే దిశగా కసరత్తు చేస్తున్నట్టు కనిపిస్తోంది. అందులో ఖాళీ అయ్యే స్థానంలో టీడీపీ మాజీ ఎంపీ గల్లా జయదేవ్ను నామినేట్ చేసే అవకాశం ఉందని సమాచారం. ఇక వైసీపీ రాజ్యసభ సీటు వదులుకుంటున్న మోపిదేవి వెంకటరమణకు ఎమ్మెల్సీగా అవకాశం ఇస్తారని సమాచారం. భవిష్యత్తులో ఆయన కుమారుడికి అవకాశం ఇవ్వడానికి కూడా చంద్రబాబు నాయుడు నుంచి హామీ లభించినట్టు తెలుస్తోంది. వైసీపీకి రాజీనామా చేసిన పదవిలో కొనసాగాలనే బీద మస్తాన్రావు ప్రతిపాదనలపై చర్చలు ఇంకా కొలిక్కి రాలేదంటున్నారు. 2 స్థానాలు ఖాళీ అయితే ఒక స్థానంలో గల్లా జయదేవ్కు బెర్త్ ఖరారైనట్లు చెబుతున్నారు. మరో స్థానంలో చివరి నిమిషంలో అవకాశం కోల్పోయిన వర్ల రామయ్యన లేక జనసేనాని అన్న కొణిదెల నాగబాబుగా అనే అంచనాలు ప్రచారంలో ఉన్నాయి. ఇక 2019లో అధికారంలోకి రాగానే జగన్ చెప్పిన మాటలను ఇక్కడ ప్రస్తావించుకోవాల్సి ఉంది. టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చే ఎమ్మెల్యేలు పదవులకు రాజీనామా చేయాలని, వారినే పార్టీలో చేర్చుకుంటామని జగన్ అప్పట్లో ప్రకటించారు. జనసేన నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే రాపాక వరప్రసాదరావు, టీడీపీ నుంచి విజయం సాధించిన గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ వైసీపీతోనే అంటగాగారు. అయితే వారు పదవులకు మాత్రం రాజీనామా చేయలేదు. గత ఎన్నికల్లో వల్లభనేని వంశీ వైసీపీ ఇన్ఛార్జిగానే కాకుండా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి చెందారు. ప్రస్తుతం సీఎం చంద్రబాబు కూడా పదవులకు రాజీనామా చేసిన తర్వాతే టీడీపీలోకి అవకాశం ఉంటుంది అని ప్రకటించడం విశేషం. వారిని మాత్రమే పార్టీలోకి తీసుకుంటామని చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో వైసీపీ ద్వారా లభించిన పదవుల్ని ఎంతమంది త్యజిస్తారు అనేది వేచి చూడాలి. ఇప్పటి వరకు నగరపాలక సంస్థలు, మున్సిపాలిటీల నుంచి చేరిన చైర్మన్లు, కౌన్సిలర్లు ఎవరూ కూడా పదవులకు రాజీనామా చేయకపోవడం గమనార్హం. ఆచరణలో అది సాధ్యమేనా అనేది కూడా చర్చాంశంగా మారింది. ఈ క్రమంలో గల్లా రీఎంట్రీ ఆసక్తికరంగా మారింది. చిత్తూరు జిల్లాకు చెందిన గల్లా కుటుంబం రాజకీయంగా గుర్తింపు పొందింది. పారిశ్రామికంగానూ బలమైన కుటుంబం. అంతేకాకుండా మాజీ మంత్రి గల్లా అరుణకుమారి తండ్రి పాటూరి రాజగోపాల్ నాయుడు చంద్రబాబు నాయుడికి రాజకీయ గురువు కూడా. ఈ విషయాన్ని చంద్రబాబే స్వయంగా పలుమార్లు ప్రస్తావించారు. మరోవైపు రాష్ట్రంలో పెట్టుబడులకు మాజీ ఎంపీ గల్లా జయదేవ్ కుటుంబం కీలకంగా ఉంటుంది. గల్లా ఫుడ్స్, అమరాన్ బ్యాటరీలతో పాటు పారిశ్రామికంగా పరిపుష్టి కలిగిన కుటుంబం. రాజకీయంగా కూడా జయదేవ్ తల్లి మాజీ మంత్రి గల్లా అరుణకుమారి చంద్రగిరి నియోజకవర్గం నుంచి 1989 నుంచి వరుసగా ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఆమె 2014లో టీడీపీ నుంచి పోటీ చేసి ఓటమి చెందారు. ఉమ్మడి రాష్ట్రంలో పలు కీలకమైన మంత్రి పదవులు నిర్వహించారు. ఆమె రాజకీయ వారసుడిగా రంగంలోకి దిగిన గల్లా జయదేవ్ ఇప్పుడు పొలిటికల్ రీఎంట్రీ ఇస్తున్నారన్న వార్త హైలైట్ అవుతోంది. గల్లా జయదేవ్ 2014, 2019 ఎన్నికల్లో టీడీపీ ఎంపీగా విజయం సాధించారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గల్లా జయదేవ్, అంతకుముందు ఆయన తల్లి అరుణకుమారి రాజకీయంగా అస్త్ర సన్యాసం చేశారు. 2019లో అధికారంలో ఉన్న వైసీపీ గల్లా కుటుంబాన్ని రాజకీయంగా వేధించిందన్న విమర్శలు ఉన్నాయి. రేణిగుంట సమీపంలోని అమరాన్ ఫ్యాక్టరీ భూముల స్వాధీనానికి నోటీసులు జారీ చేసింది. ఈ పరిస్థితుల్లో పరిశ్రమ విస్తరణ చేయకుండా ఓ యూనిట్ తెలంగాణకు తీసుకువెళ్లారు. రాజకీయంగా పరిస్థితులు అనుకూలంగా లేని వాతావరణంలో గల్లా కుటుంబం సైలెంట్ అయింది. తాజా ఎన్నికల్లో టీడీపీ కూటమి అధికారంలోకి రావడంతో గల్లా కుటుంబ వారసుడిగా మాజీ ఎంపీ జయదేవ్ యాక్టివ్ అయ్యారని సమాచారం. వారికి వ్యాపారపరంగా ఎన్ని అవసరాలున్నాయో టీడీపీకి కూడా పారిశ్రామికవేత్తల సహకారం కూడా అవసరమైంది. రాష్ట్ర ప్రయోజనానికి ఉపయోగపడేలా పెట్టుబడులు సాధించడం, పారిశ్రామికీకరణ కోసం గల్లా కుటుంబం మద్దతు కూడా సీఎం చంద్రబాబు కోరుకుంటున్నారన్న వాదన వినిపిస్తోంది. ఈ పరిస్థితుల్లో వైసీపీని వీడుతున్న రాజ్యసభ సభ్యుల ద్వారా గల్లా జయదేవ్కు అటు టీడీపీకి కూడా కాలం కలిసొచ్చిందనే టాక్ వినిపిస్తోంది. మొత్తానికి Chandrababu Naidu mark political sketch ఎలా ఉంటుందనేది గల్లా జయదేవ్ ద్వారా మరోసారి రిఫ్లెక్ట్ అవుతుందంటున్నారు రాజకీయ పరిశీలకులు.